రవ్వ దోశ వేయడంలో ఫెయిల్ అయిపోతున్నారా? అయితే ఈ రీల్ మీకోసమే. అచ్చం హోటల్ స్టైల్లో లాగానే క్రిస్పీగా చాలా పలుచగా రవ్వ దోశ ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, తురుముకున్న క్యారెట్, గుప్పెడంత కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడగా ఉప్పు, 4 కప్పులు నీళ్ళు వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. పిండి అనేది చాలా పలుచగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకుని 10 నిమిషాలు నాననివ్వాలి. నానిన తర్వాత అడుగు నుండి కూడా కలుపుకుంటూ అయితే మనం దోశను వేసుకోవాలి. వేసుకున్న ప్రతిసారి కూడా స్టవ్ ఆన్ చేసుకుని అట్ల ప్యాన్ పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్ రబ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ మాదిరిగా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని దోశను కాల్చుకోవాలి. ఇది కాలడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. వేగిన తర్వాత పల్లీ చట్నీతో కాంబినేషన్తో తింటే అద్దరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.